టాప్ ఏడు Old Churches in Asia. Church of Saint Francis, Kochi. సంక్షిప్త చరిత్ర. కేరళ రాష్ట్రంలోని కొచ్చి, FortKochi లో ఉన్న సెయింట్ ఫ్రాన్సిస్ చర్చి భారతదేశంలో యూరోపియన్లు నిర్మించిన అతి పురాతన క్రైస్తవ ప్రార్థనా మందిరాలలో ఒకటి. పదిహేను వందల మూడులో పోర్చుగీసు ఫ్రాన్సిస్కన్ మిషనరీలు దీనిని నిర్మించారు. మొదట ఇది కలపతో నిర్మించబడగా, తరువాత రాయితో పునర్నిర్మించబడింది. ఈ చర్చి కేరళ యూరోపియన్ వాణిజ్య, మత సంబంధాల ప్రారంభ దశలను ప్రతిబింబిస్తుంది. మైలురాళ్లు. పదిహేను వందల మూడులో నిర్మాణం పూర్తయ్యాక ఈ చర్చి కొద్ది కాలంలోనే FortKochi ప్రాంతంలో క్రైస్తవ విశ్వాసానికి కేంద్రంగా మారింది. పోర్చుగీసు పాలన తరువాత డచ్లు, ఆపై బ్రిటిష్లు నియంత్రణ చేపట్టడంతో చర్చి నిర్వహణ కూడా మారింది. పంతొమ్మిదవ శతాబ్దంలో ఇది ఆంగ్లికన్ చర్చిగా మారి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో Church of South India C S I కు చెందింది. ఇది మరో ముఖ్యమైన మైలురాయి. అద్భుతాలు, విశ్వాస అనుభవాలు. ఈ చర్చికి సంబంధించిన అధికారిక అద్భుతాల జాబితా లేకపోయినా శతాబ్దాలుగా ఇక్కడ ప్రార్థించిన విశ్వాసులు అనేక వ్యక్తిగత అనుభవాలను పంచుకున్నారు. శాంతి, మనశ్శాంతి, ఆత్మీయ ఆదరణ లభించిందని భక్తులు విశ్వసిస్తారు. చర్చి వాతావరణం విశ్వాసాన్ని బలపరుస్తుందని స్థానికులు చెబుతుంటారు. ముఖ్యమైన సంఘటనలు. ప్రపంచ ప్రసిద్ధ నావికుడు VascoDaGama పదిహేను వందల ఇరవై నాలుగులో మరణించిన తరువాత మొదట ఈ చర్చిలోనే ఆయన సమాధి చేయబడింది. ఇది చర్చి చరిత్రలో అత్యంత ప్రాధాన్యమైన సంఘటన. తరువాత ఆయన అవశేషాలు పోర్చుగల్కు తరలించబడ్డాయి. కాలక్రమంలో జరిగిన పాలక మార్పులు, మతపరమైన సంస్కరణలు కూడా ఈ చర్చిని చారిత్రకంగా విశిష్టంగా నిలిపాయి. సాంస్కృతిక చారిత్రక ప్రాముఖ్యత. సెయింట్ ఫ్రాన్సిస్ చర్చి కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాకుండా భారతదేశంలో యూరోపియన్ వలస చరిత్రకు ప్రత్యక్ష సాక్ష్యం. సరళమైన వాస్తుశైలి, పాత సమాధి శిలాఫలకాలు, శాంతియుత వాతావరణం కలిసి FortKochi వారసత్వంలో దీనికి ప్రత్యేక స్థానం కల్పించాయి.